ఓం సాయిరామ్. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే రేపు ఫిబ్రవరి పదమూడో తేదీ షిరిడి పరిక్రమ అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమము మన షిరిడిలో జరగనుంది. ఈ కార్యక్రమము బాబావారు తిరగలితో గోధుమ పిండి విసిరి, ఆ గోధుమలతో పొలిమేరలో చల్లిచ్చి కలరాని దూరం చేసి షిరిడి వాసుల్ని కాపాడినటువంటి గొప్ప రోజు. ఆ రోజు దాదాపు వేల మంది షిరిడిలో బాబావారు చల్లినటువంటి పొలిమేరలో నడిచి, ఆ బాబావారి గోధుమ పిండి స్వీకరించి, వాళ్ళ ఇళ్లలో చల్లుకొని ఆ ఉన్నటువంటి రోగాలని దూరం చేసుకునేటువంటి గొప్ప రోజు. కాబట్టి మన శ్రీ సాయి మందిర్కి షిరిడి నుండి గొప్ప అవకాశం బాబావారు ఇచ్చారు కనుక ఆ షి- ఆ రోజు, అలాగే పదిహేనో తేదీ ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి, ఈ రెండు పర్వదినాలు మనకి ఫిబ్రవరిలో సేవలో ఉండి, ఆ రెండు పర్వదినాల్లో మనం బాబావారి సేవలో ఉండి ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం అనేటువంటిది చాలా గొప్ప విషయము. బాబావారు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మనం అందరం కూడా.